ఆదోని టు టౌన్ సీఐ రాజశేఖర్ రెడ్డి వెంటనే, ఆదోని సీఐ రాజశేఖర్ రెడ్డి వెంటనే, ఆదోని సీఐ రాజశేఖర్ రెడ్డి వెంటనే అమానుష చర్యలు ఖండించాలి.
నశించాలి న్యాయవాదులపై పోలీసులు. నశించాలి న్యాయవాదులపై పోలీసులు. ఐక్యత! ఐక్యత!
We want justice! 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 We want justice!
నశించాలి.
నశించాలి పోలీసుల అనుచిత వైఖరి న్యాయవాదుల పట్ల.
నశించాలి.
నశించాలి పోలీసుల న్యాయవాదుల అనుచిత వైఖరి.
నశించాలి.
జయప్రదం చేయండి, చలో ఎస్పీ ఆఫీస్.
జయప్రదం చేయండి.
జయప్రదం చేయండి.
నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. న్యాయవాదుల ఐక్యత. న్యాయవాదుల ఐక్యత. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. నశించాలి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల మొండి వైఖరి. ఆవాజ్ దో! ఆవాజ్ దో! న్యాయవాదుల ఐక్యత. వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. We want justice!
We want justice. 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 న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! Justice. We want justice. We want justice. ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి!
నశించాలి న్యాయవాదులపై పోలీసు దూలం! నశించాలి! నశించాలి న్యాయవాదులపై పోలీసు దూలం! నశించాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి!
We want justice. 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 న్యాయవాదుల ఐక్యత!
వర్ధిల్లాలి!
న్యాయవాదుల ఐక్యత!
వర్ధిల్లాలి!
న్యాయవాదుల ఐక్యత! వర్ధిల్లాలి! We want justice. We want justice. We want justice.
న్యాయవాదులపై పోలీసు దూలం! న్యాయవాదులపై దౌర్జన్య పోలీసు దూలం!
నశించాలి!
న్యాయవాదులపై దౌర్జన్య పోలీసు దూలం!
నశించాలి!
న్యాయవాదులపై దౌర్జన్య పోలీసు దూలం!
నశించాలి!
దాని కెపాసిటీ 10 రూమ్ అది. 10 మందికి, 10 మంది రండి.
సార్, బయటకు వచ్చి ఇచ్చేసి వెళ్ళిపోతాం.
మీరు రాండి, లోపల రండి. రండి, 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 లోపల రండి. రండి. రండి, రండి. రండి, అడ్డమానికి ఎవరు? మీరు కొత్త ఏమన్నా?
లేదు, లేదు, లేదు సార్.
పాతాలు.
ఇప్పుడు లోపల అందరినీ అలో చేయరు. ప్లేస్ తక్కువ ఉంది కాబట్టి అన్ని బార్ల నుంచి ప్రెసిడెంట్ అండ్ సెక్రటరీ, అన్ని బార్స్ నుంచి ఒక ముగ్గురు నలుగురు సీనియర్స్ లోపలికి వస్తే మనం ఒక 10 మంది లోపలికి వెళ్దాము. అదే 10, 15 మంది వస్తే
10 మంది 10 మంది.
మల్లికార్జున.
ఏం కాదు, ఏం లేదు.
నేను మాస్టర్ ఆఫ్ లా చేసి ఆడ బతకలేని ఉద్యోగం వచ్చిన. చాలా మాస్టర్ ఆఫ్ లా అయిపోయింది నాది. అది బతకలేని ఇటుకు వచ్చిన. ర్యాంక్ స్టూడెంట్.
కూర్చో వస్తుంది బ్యానర్. మిడిల్ ఉన్న వాళ్ళు పట్టుకోద్దండి, ఇక్కడ కార్నర్ ఉన్న వాళ్ళు పట్టుకో. సార్, కొద్ది బ్యాక్ సార్, కొద్ది వెనక్కి వెళ్ళండి సార్. సార్, కొద్ది వెనక్కి వెళ్ళండి, అందరూ కవర్ అవుతారు. Wait, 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 wait. మీకు వెళ్ళి జరుపుకోండి.
We want justice. We want justice. We want justice.
Sir, మీరు కొద్ది బ్యాక్ వెళ్తే
నశించాలి. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల నిర్లక్ష్య వైఖరి నశించాలి. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల నిర్లక్ష్య వైఖరి
వెనక్కి
ఐక్యత, వర్ధిల్లాలి న్యాయవాదుల ఐక్యత. ప్రజా హక్కులను కాలరాసే అధికారుల నిర్లక్ష్య వైఖరి ప్రజా హక్కులను కాలరాసే అధికారుల నిర్లక్ష్య వైఖరి. న్యాయవాదుల ఐక్యత.
ప్రభుత్వాలు మారినా అధికార తీరు మారలేదు. ప్రభుత్వాలు మారినా అధికార తీరు మాత్రం We want justice. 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 న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. We want justice.
బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి, బయటికి రావాలి.
ఎస్పీ గారు వెంటనే ఎస్పీ గారు వెంటనే న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత న్యాయవాదుల ఐక్యత We want justice.
వర్ధిల్లాలి. వర్ధిల్లాలి. వర్ధిల్లాలి.
We want justice. We want justice. We want justice.
మనం నిలబెట్టుకుందాం. ఇక్కడ మనం చేయగానే ఇక్కడ వాళ్ళకు కూడా ఇక్కడ అవి వివిధ పబ్లిక్ పీపుల్ వచ్చింటారు, వాళ్ళకు కూడా రేపు ఇబ్బంది అవుతుంది. ఒక 10 మినిట్స్ ఆయన స్పందించకపోతే మనం ఎప్పుడు ఏం చేయాలో నెక్స్ట్ సార్ సార్, ఒక నిమిషం బ్రదర్. మనం మన యొక్క సమస్యలు చెప్తున్నాము. ఆయన స్పందించకపోతే మనం ఏం చేయాలో అప్పుడు ఆలోచిద్దాం. ప్లీజ్. అదే చెప్తున్నాను. అంతా ఇప్పుడు మీరు కనిపిస్తే ప్రేమతో, సార్, మీరు కనిపిస్తే ప్రేమతో మాట్లాడుతున్నారు.
న్యాయవాదుల ఐక్యత వర్ధిల్లాలి. న్యాయవాదుల ఐక్యత.
గౌరవనీయుల ప్రెస్ వారికి అడ్వకేట్స్ తరఫున కృతజ్ఞాభివందనాలు సార్. మేము ఈరోజు డిస్టిక్ వైడ్గా అన్ని బార్లు అంటే ఆదోని, ఆలూరు, పత్తికొండ, ఎమ్మిగనూరు, అదేవిధంగా కర్నూలు, డోన్ వాళ్ళు కూడా రావడం జరిగింది సార్. ఆత్మకూరు అడ్వకేట్స్ అందరూ రావడానికి కారణం ఏం సార్ అంటే పర్పస్, ఈ ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడైతే అడ్వకేట్స్ పోతున్నారో వాళ్ళ కేసులకు సంబంధించి కానీ వాళ్ళ విషయాలు కానీ పరిష్కారం చేసుకోవడానికి పోలీస్ స్టేషన్కి వెళ్తే అడ్వకేట్లు కూర్చోపెట్టుకోకుండా అవమానంగా, అవమాన పద్ధతిలో మీకు సీట్లు ఇవ్వము అని చెప్పని, మీరు కూర్చోవడానికి వీలు లేదని చెప్పని పోలీస్ అధికారులు ప్రతి పోలీస్ స్టేషన్లో పరిపాటి అయిపోయింది మాట్లాడడం. అదేవిధంగా మొన్న 23/10 25వ తేదీన నాకు కూడా అదే అవమానం జరిగింది పోలీస్ స్టేషన్లో. మేము పోలీస్ స్టేషన్ సిఐ గారు మమ్మల్ని పిలిచి మీతో మాట్లాడాల రండి పోలీస్ స్టేషన్ కంటే మేము సిఐ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో స్టేషన్కి వెళ్ళడం జరిగింది. అక్కడ ఆయన అమానుషంగా మీరు కూర్చోవడానికి వీల్లేదు, మీరు కూర్చుంటే నేను మాట్లాడడానికి మీకు అవకాశం కల్పించను, కాబట్టి నిలబడే మాట్లాడండి అని చెప్పడం జరిగింది సార్. నేను నా స్టేట్మెంట్ రికార్డ్ చేయడానికి ప్రయత్నం చేయండి సార్. మాకు జరిగిన అన్యాయాన్ని మేము చెప్పుకోకుండా మా మీద ఎఫ్ఐఆర్ కట్టినావు అని కట్టినాను కాబట్టి మిమ్మల్ని పిలవడం జరిగింది అని చెప్పడం జరిగింది సార్. మేము ఇంకోటి ఏం చెప్తున్నాం సార్ అంటే, ఎవరైతే మా కంప్లైంట్ వ్యతిరేకంగా మాకు ఒకవేళ ఇవి ఇచ్చిండొచ్చు, అడ్వకేట్స్ కూడా తప్పు చేసి ఉండొచ్చు, నేను కాదని చెప్పలే. తప్పు చేసినారా లేదా అని చెప్పి నిర్ధారించవలసిన సమయం తీసుకొని అక్కడ ఎంక్వైరీ చేసి నిజంగా జరిగిందా లేదా అనే విషయం దృష్టిలో తీసుకోకుండా 8:30 కంప్లైంట్ ఇస్తే 9 గంటలకు ఆయన ఎఫ్ఐఆర్ కట్టడం జరిగింది సార్. పోనీ ఒకవేళ కట్టినాడు కదా, మాకేమన్నా నోటీస్కి తెలిపినాడు అంటే అది కూడా తెలపలేదు సార్ ఆయన. సరే, నన్ను పోలీస్ స్టేషన్ పిలిచే ముందు 41 సిఆర్పిసి కింద నోటీస్ ఇవ్వకుండా నన్ను పిలిచి స్టేషన్లో అవమానించడం జరిగింది సార్. మిగతా విషయాలు మా బార్ సెక్రటరీ జీవన్ సింగ్ గారు చెప్తారు సార్.
ముందుగా పత్రికా విలేకరులకు, మీడియాకు అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఒక గత 30 రోజుల నుంచి, గత 6 నెలల నుంచి జరుగుతున్న ఇన్సిడెంట్స్, వరుసగా జరిగే ఇన్సిడెంట్స్ని మేము డిస్కషన్ చేస్తూ ఉన్నాం. ఏం చేయాలా, department and police department and జ్యుడిషియరీకి మధ్య ఈ ఫ్రిక్షన్ ఉంది ఏదైతే ఉందో దీన్ని ఎలా మనము గ్యాప్ ఫిల్ చేయాలని ఆలోచిస్తుంటే ఈ గత 6 నెలల నుంచి సిరీస్ ఆఫ్ ఇన్సిడెంట్స్ జరుగుతున్నాయి. మొన్న వెంకటేష్ గారికి జరిగింది, ఆ ముందు ఒక మల్లికార్జున అడ్వకేట్ జరిగింది, ఆ ముందు ఇంకో అడ్వకేట్ చంద్రయ్య గారికి జరిగింది. ఇలా జరుగుతూనే ఉన్నాయి అన్నమాట. సో దీన్ని ఎలా స్టాప్ చేయాలా? ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే అడ్వకేట్నే కూర్చో అని చెప్పడం లేదు, లేకుంటే బేసిక్ కర్టసీ ఆడ మెయింటైన్ చేయడం లేదు. దీన్ని ఎలా చేయాలి? మాకు తెలిసింది వేరే దారి లేక ఇక్కడ ఎస్పీ గారి దృష్టికి ఈ విషయాన్ని తీసుకొచ్చాం. మేము బార్ అసోసియేషన్ మేము తీర్మానం చేసుకొని కొన్ని సూచనలు, సలహాలు ఇచ్చాం ఎస్పీ గారికి. దీన్ని అమలు పరిస్తే ప్రజానీకానికి, కామన్ మ్యాన్ అండ్ ఎవరో అందరూ చట్టానికి, నేనైనా డిపార్ట్మెంట్ అయినా ఎవరైనా ఒకరే కాబట్టి చట్టాన్ని అమలు ఎలా చేయాలి, ఎలా ఫాలో కావాలి, స్టేషన్కి ఒక వ్యక్తి వెళ్తే తనకు అన్యాయం జరిగిందని స్టేషన్ వ్యక్తి వెళ్తే, కామన్ మ్యాన్ వెళ్తే ఆయనకు రిసీవింగ్ ఎలా చేసుకోవాలి డిపార్ట్మెంట్ వాళ్ళు, రాత్రుల్లో ఎవరైనా అరెస్ట్ చేసినప్పుడు ఏ విధంగా వాళ్ళతో బిహేవ్ చేస్తున్నారు, ఇవన్నీ మనం డైలీ చూస్తూనే ఉన్నాము, వింటూనే ఉన్నాము. కానీ దీని మీద యాక్షన్ చేయడంలో ఎవరు కూడా. As a first step Adoni Bar Association with the support of all other bar associations, అందరి అసోసియేషన్ తరఫున ఇది మారాలి. పోలీసింగ్ వ్యవస్థ ఎలా ఉండాలంటే ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తున్నారు కాబట్టి అది మాటల వరకే కాదు, చేతులతో చేసి చూపించాలి. కామన్ మ్యాన్ కానీ అడ్వకేట్స్ కానీ ఎవరైనా సరే పోలీస్ స్టేషన్కి పోతే వాళ్ళకు దక్కాల్సిన గౌరవం ఇచ్చి వాళ్ళ పని చేసి పెట్టాలనే ఒక డిమాండ్తో మేము Bar Association of Adoni Bar Association ద్వారా మేము ఒక మెమోరాండం ఎస్పీ గారికి ఇచ్చారు. ఎస్పీ గారు కూడా చాలా పాజిటివ్గా స్పందించారు. ఆయన కూడా మేము చెప్పిన దానికి ఏకీభవించినారు. కరెక్టే, రెండు డిపార్ట్మెంట్స్ జుడిషియరీ కానీ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి పనిచేస్తేనే మనము చట్టాన్ని అమలు పరచవచ్చు, జనాలకు న్యాయం చేయొచ్చు. కాబట్టి మీరు ఇచ్చిన సూచనలు కూడా మేము కన్సిడర్ చేస్తాము. క్రైమ్ మీటింగ్ ఉంది, నెక్స్ట్ క్రైమ్ మీటింగ్లో కూడా నేను దీని మీద ప్రతి ఒక్క పోలీస్ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఆఫీసర్స్ నేను ఇది చేస్తాను. అదేవిధంగా నేను విచారణ చేసి తగు చర్యలు తీసుకుంటానని చెప్పి మాకు హామీ కూడా ఇచ్చారు. ఈ విషయమే కాకున్నట్లుగా మేము రెవెన్యూ కోర్ట్స్కి పోయినప్పుడు కూడా, సబ్ కలెక్టర్ ఆఫీసెస్లో, జాయింట్ కలెక్టర్ ఆఫీసెస్లో మేము పోయినప్పుడు కూడా అడ్వకేట్స్ తరఫున పోతే, అడ్వకేట్స్ పోయినప్పుడు బేసిక్గా కూర్చోవడానికి కూడా అక్కడ అవకాశం ఇవ్వడం లేదు. కాబట్టి రెవెన్యూ కోర్ట్స్లో కూడా బేసిక్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ రెడీ చేయాలి. వచ్చిన కక్షిదారులకు ఏర్పాట్లు కూర్చోవడానికి, వాళ్ళు సబ్మిట్ చేసుకోవడానికి ఏదైనా ఉంటే అవకాశం కల్పించాలి. అదేవిధంగా న్యాయవాదులు కూడా కల్పించాలని చెప్పి కోరుకుంటూ మేము డిమాండ్ చేస్తున్నాం. నా పేరు ఎల్కే జీవన్ సింగ్ అంటే జనరల్ సెక్రటరీ, ఆదోని బార్ అసోసియేషన్. మెమోరాండం ఇవ్వడానికి వెళ్తున్నాం కాబట్టి తొందరగా
జిల్లా జడ్జి గారిని కూడా కలుస్తున్నాం.
సంతకం పెట్టినారు సార్. పిఆర్ఓ పడనీయకున్నారు సార్. పిఆర్ఓ.
మా భూమి మాకు కావాలి సార్.
పోయి కూర్చొని పోయి కూర్చొని సార్, చూస్తాము ఏదో సార్ నాకు
పోయినా మళ్ళీ 2 వారాలు అన్నారు సార్. 2 వారాలు కాదు. మాకే కావాలి.
There are many incidents reported to the bar association. But మేము collective last 6 months నుంచి we are piling up. So today we have decided to make a representation to SP garu also, because the same thing is being happening in the police stations also. So we have given an explanation to the police station. CC custody will be maintained by the We are happy that you have received us in such a manner. Same can be extended by them also. మేము బార్ అసోసియేషన్లో కొన్ని సజెషన్స్, మీ submissions can be discussed, anything which is possible.
మాకు ఇదే ప్రాబ్లం ఉంది మేడం. అదోరు.
Even in courts of law now, we are permitted to sit and cross-examine the witnesses. And with permission of the court, we can even address the court by sitting. మరి అట్లున్నప్పుడు ఈ నువ్వు నిలబడమంటే ఏమర్థం? So please instruct.
న్యాయవాదుల ఐక్యత. We want justice. We want justice. Adoni two town CI Rajasekhar Reddy వెంటనే. ఆదోని సిఐ రాజశేఖర రెడ్డి వెంటనే. ఆదోని సిఐ రాజశేఖర రెడ్డి వెంటనే. అమానుష చర్యను ఖండించాలి.
ఏ బాబు, కొద్దిగా వెనక్కి రండి. దా, దా బాబు, కొద్దిగా వెనక్కి రా, కొద్దిగా వెనక్కి రా, వెనక్కి రా.
ఆదోని టూ టౌన్ సిఐ అమానుష చర్యను.
ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే.
సరైన గౌరవం ఇవ్వాలి.
టూ టౌన్ సీఐ వెంటనే. న్యాయవాదుల పట్ల నిర్లక్ష్యం వహించిన ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే. న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత! We want justice! We want justice! We want justice! న్యాయవాదుల పట్ల అమర్యాదగా ప్రవర్తించినటువంటి ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే. ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే. న్యాయవాదుల పట్ల నిర్లక్ష్యం వహించినటువంటి ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే. ఆదోని టూ టౌన్ సీఐ వెంటనే. న్యాయవాదుల ఐక్యత! న్యాయవాదుల ఐక్యత!